హాయ్ అండి, శ్రీ శివగంగా యూట్యూబ్ ఛానల్కి welcome అండి. ఇవాళ నేను గుత్తు వంకాయ పులుసు పెడుతు గుత్తు వంకాయ పులుసుకి కావలసినవి వంకాయలండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలండి, పచ్చెనగపప్పు కొంచెం, మిరియాలు కొంచెం, జీలకర్ర కొంచెం, వెల్లుల్లిపాయలు, అల్లం, దాల్చిన చెక్క, లవంగాలండి మూడు, నిమ్మకాయ అంత చింతపండు, ఉప్పు. వంకాయలు బాగా కడుక్కోవాలండి. ఇవి ఇట్లా కోసుకోవాలండి. పుచ్చులు ఏమన్నా ఉన్నాయో వేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అన్ని వంకాయలు ఇట్లానే మంచిగా కోసుకోవాలి. కొంచెం వాటర్ తీసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఇట్లా కోసిన వంకాయలు వెంటనే ఇందులో వేసేయాలండి. అంటే కోసుకుంటే అయిపోతాయి. వాటర్లో వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసిన వాటర్లో వేసుకోవాలండి. వంకాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. చింతపండు కడిగి నానబెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకోవాలి. రెండు స్పూన్లు నూనె వడ్డించుకోవాలి. రెండు స్పూన్లు నూనె వడ్డించుకోవాలి. నూనె వేడయిందండి. ఈ వంకాయలు ఇందులో వేసుకోవాలి. ముందు వంకాయలు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. వంకాయలు వేగిపోయినాయండి, తీసేసుకున్నాం. వంకాయలు వేసేటప్పుడు మంట సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. లేదంటే వాటర్ వచ్చి మీద పడతాయి. తర్వాత ఉల్లిపాయలు వేపుకోవాలి. ఉల్లిపాయలు కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి. కొంచెం తొందరగా ఫ్రై అయిపోతాయి వంకాయలు.
కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఉల్లిపాయలు వేగిపోయినాయండి, తీసేసుకుందాం. ఫస్ట్ పల్లీలు వేపుకోవాలండి. చిన్న మంట పెట్టుకుని వేపుకోవాలి. పల్లీలు వేగిపోయినాయండి. ఇప్పుడు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు దోరగా వేగాలి. ధనియాలు వేసుకోవాలండి. జీలకర్ర, నువ్వులు దోరగా వేపుకోవాలి. వెల్లుల్లిపాయలు, అల్లం, దాల్చిన చెక్క, లవంగాలండి. ఇవి కూడా లైట్గా వేగాలి. వేగిపోయినాయండి. వేగిపోయినాయి. ఇవి గిన్నెలోకి తీసేసుకుందాం. ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఉల్లిపాయ ముక్కల్లో ఇవి కూడా వేసేసుకోవాలి మసాలాలు. ఈ మసాలాలో కొంచెం ఉప్పు, అన్నిట్లో కొంచెం కొంచెం ఉప్పు వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఇలా ఉంటే ఉప్పు ఎక్కువైపోతుందండి. కారం కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు, ఇలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేసుకోవాలి. మిక్సీ పట్టేయాలి ఇవి మెత్తగా. మిక్సీ మిక్సీ మెత్తగా ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పట్టుకోవాలి. మిక్సీ పట్టింది ఉంది కదండి పిండి, ఇది వంకాయల్లో పెట్టుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్నాం కదా, ఆ వంకాయలో ఇట్లా నింపుకోవాలి.
అన్ని వంకాయలను నింపుకోవాలండి. మొత్తం అన్ని వంకాయలను ఇలా నింపుకోవాలి. ఇట్లా అన్ని వంకాయల్లోకి మసాలా మంచిగా నింపుకోవాలి. స్పూను నూనె పోయాలండి. కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, కొంచెం కరివేపాకు,
ఏది గ్లాస్ ఏదైనా వేసుకోవాలా?
పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. టమాటా కాయలు, టమాటా ముక్కలు, టమాటాలు పచ్చిమిరపకాయలు బాగా వేగినాయి. వంకాయలు వేసుకోవాలండి. చిన్న మంట పెట్టుకోవాలి. చిన్న మంట పెట్టుకుని నింపుకోవాలి. మిగిలిన మసాలా ఉంది కదండి, మసాలా కూడా వేసేసుకోవాలి. మంచిగా కలిసేటట్టు కొంచెం కారం వేసుకోవాలి. చింతపండు పులుసు, రెడీ అయిపోయింది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. కొంచెం పడుతుంది, లైట్గా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. రెడీ అయిపోయిందండి టేస్టీ టేస్టీ గుత్తు వంకాయ పులుసు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
బాగుందా ఈశ్వరి? మసాలా వంకాయ.
బాగుంది, సూపర్.